హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. కానీ నా కూతుర్లు నాకు తెలియకుండా వాళ్ళు నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చారంటే చాలా ఆనందాన్ని ఇచ్చారు. నాకు ఏది ఇష్టమో ఏమి ఇష్టం లేదో తెలుసుకొని ఒక భర్త ఒక భార్యకి చేస్తాడంట కదా. కానీ నా భర్త నాకు పోతా పోతా ఏమన్నా ఇచ్చాడు అంటే నా బిడ్డలు. నా బిడ్డలు నాకు ఆనందాన్ని ఇచ్చారు. ఏమంటే మనమ్మ మన కోసము అన్నీ చేసిన తల్లికి మనం ఎలా ఇవ్వాలి ప్రేమ అని నా బిడ్డలు నాకు తెలియకుండా ఇవన్నీ అరేంజ్ చేశారు. నేనైతే అక్కడికి వెళ్ళినప్పుడు అయితే చాలా చెప్పలేనంత ఆనందము, ఆ ఆనందంలో మునిగి తేలాను అనమాట. నా బిడ్డలు నాకు ఇచ్చిన ఆనందము. కానీ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఈరోజు నా బర్త్డే అనే మాట నేను మర్చిపోయినా. నా బిడ్డలు అది గుర్తుపెట్టుకొని నా మొహంలో ఒక స్మైల్ అనేది ఉండాలి, మన అమ్మ ఎప్పుడు బాధలు పడిన మనిషి, ఆ బాధలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలని నా బిడ్డలు నాకు ఆనందాన్ని ఇవ్వాలని ఇవన్నీ అరేంజ్ చేశారు. కానీ మన పిల్లలు ఇంత ప్రేమ అనురాగం మనకి ఇస్తారు అంటే మనం వాళ్ళకి అంతులేనంత ప్రేమ మనం ఇవ్వాలి పిల్లలకి. అప్పుడే పిల్లలు మనకి ప్రేమ అనురాగం ఇస్తారు. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. నా మనవరాలు, మా అల్లుడు, మా కూతురు అందరూ దగ్గరుండి నాకు బాగా చేశారు. అది ఇంట్లో ఇవన్నీ ఏడా అంత డెకరేషన్ చేయాలంటే ఎంత కష్టం తెలుసా. ఎంత హ్యాపీగా బుక్ చేశారు. ఏమా ఫంక్షన్ హాలు చిన్నదైనా భలే ఉంది, ముచ్చటగా ఉంది, హోమ్ థియేటర్ ఉంది, అన్నీ ఉంది. మంచిగా నా బర్త్డే సెలబ్రేట్ అయితే బాగా చేశారు వాళ్ళు నా పిల్లలు. నాకు ఈ అసలు మర్చిపోలేను. నేను పుట్టి భూమిపైకి వచ్చి ఏ రోజు నేను ఇంత ఆనందం, ఇంత ఇది నేను ఏ రోజు పొందింది లేదు. ఎప్పుడు బాధలు కష్టాలు ఎదుర్కొన్న మనిషి. కానీ నా పిల్లల్ని పెంచేదానికాడ నేను ఎన్ని బాధలు పడినానో అదే మరి నా బిడ్డలు నాకు నా డొక్కని అతుక్కొని నాతో ఉండి ఇంత ప్రేమ నాకు ఇచ్చినారు నా బిడ్డలు. నేను చాలామందికి చెప్పాలనుకునేది అంటే పిల్లలకు మనం ఎంత ప్రేమ ఇస్తామో అంత ప్రేమ మనకి తిరిగి వస్తుందంటారు. అది నా బిడ్డల్లో నేను చూశాను. మనం ఇచ్చే ప్రేమ మన ఎదురుగా నిలబడుతుందంట. అదే మరి నా బిడ్డలు నాకు అసలు నేను అనుకోనే లేదు. అసలు ఆ డ్రెస్ ఎడా నా కూతురు ఎంత బాగా సెలెక్షన్ చేసిందో చూడు, మనమ్మ ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది, మనమ్మకి నిండుగా గుడ్డ వేసుకుంటేనే బాగుంటుంది అని ఆమె నచ్చి నా పెద్ద కూతురు సెలక్షన్తో నాకు అరేంజ్ చేసింది. నా చిన్న కూతురు నైటు బర్త్డేకి మంచిగా దాని చేతులతో మంచిగా కేక్ చేసి నాకు బర్త్డే విషెస్ తెలిపింది. ఇంకేం కావాలండి ఒక తల్లికి చెప్పు? మనకు కావాల్సింది ఒంటిపైన బంగారు వేసుకున్నామా, దిగేసుకున్నామా, హ్యాపీగా తిరిగినామా అని కాదు. మన పిల్లలు ఇచ్చే ప్రేమ ముందర మనం ఎంత అండి చెప్పు? మనం ఇచ్చిన ప్రేమ ఎంత అనేది మన పిల్లల ముఖంలో పడుతుంది. అవునా కదా ఫ్రెండ్స్? నాకు ఈరోజు మీతో అందరితో షేర్ చేసుకుంటున్నాను, మీతో చెప్పాలి, మీకు అందరికి చెప్పుకోవాలని. ఈరోజు నా బర్త్డే అయితే బాగా జరిగింది. నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిన ఏమన్నా ఉందంటే ఈ ఒక బర్త్డేనే, ఈ ఒక పుట్టినరోజు. జేజేలు అన్నట్టుగా ఈ పుట్టినరోజు నన్ను ఆనందంలో ముంచి తేల్చింది. నేను ప్రతి ఒక్కటి అక్కడ ఒక చిన్న పిల్లలాగా అయిపోయినా. నేను ఎంత చిన్న పిల్ల అయినానంటే వాళ్ళు ఇచ్చే ప్రేమ ముందర నేను చిన్న పాపనైపోయినా. నేను నా బిడ్డల ముందర నేను ఈ బిడ్డల్ని ఇద్దరిని నేను కన్నాను. కానీ ఆ పిల్లలు ఈ పొద్దు నన్ను ఒక చిన్న బిడ్డను చేసి నాకు పుట్టినరోజు జరుపుతున్నారంటే ఏ జన్మలో పుణ్యం చేశానో. ఇంత ఇంత మంచి పిల్లలు నా కడుపులో పుట్టారు. ఇంకొకటి చెప్పాలి, ఇంత మంచి అబ్బాయి నాకు అల్లుడుగా వచ్చాడంటేడా నేను 1000 జన్మలు పుణ్యం చేసి ఉండాలి. మనం ఎన్ని కష్టాలున్నా మరిపించేది ఒక అల్లుడు, ఒక కూతురు అంట. కానీ ఈ అబ్బాయి నాకు అల్లుడే కాదు, కొడుకు. కొడుకు ప్లేస్లో ఉండి నన్ను ఒక అమ్మ కంటే ఎక్కువగా వాళ్ళ అమ్మని ఎంత ప్రేమిస్తాడో అంత ప్రేమ నాకు ఇస్తున్నాడు ఆ అబ్బాయి. అంత మంచి పిల్లోడు నాకు కొడుకుగా దొరకటం వాళ్ళ అమ్మకి నేను ధన్యవాదాలు తెలపాలి. మంచి బిడ్డని నాకు కొడుకుగా ఇచ్చింది. ఆ తల్లి సల్లంగా ఉండాలి, బాగుండాలి. నేను భగవంతుడిని ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళ ఆనందము బాగుండాలనే నేను కోరుకుంటున్నాను, వాళ్ళకి ఎలాంటి ఇది లేకుండా. కానీ ఇంత మంచి కొడుకుని మనకిచ్చిన తల్లికి మనం ధన్యవాదాలు తెలపాలి కదా. కాబట్టి నాకు ఆ అబ్బాయి అయితే నాకు అల్లుడు అనే కంటే కొడుకుగానే నేను ఎప్పుడు తీసుకొని ఉంటా. కాబట్టి చెప్తున్నాను, నాకు ఆనందం మీతో పంచుకుంటున్నాను. చూడండి నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందో ఈ వీడియో. మెమోరీగా నిలిచిపోయే వీడియో. నేను మర్చిపోవాలన్నా మర్చిపోలేను అంత. నేను ఉన్నంత వరకు ఇంత మంచి బిడ్డల్ని ఇచ్చావా అయ్యా అని నా భర్తని ప్రతి నిమిషం నేను తలుచుకుంటా. ఎందుకంటే నాకు పిల్లల్ని మంచి పిల్లల్ని ఇచ్చి వెళ్ళాడు తను వెళ్తూ వెళ్తూ. కానీ మా ఆయన ఒక మాట అంటా ఉంటాడు, నీకు బాధ ఎందుకే, కొద్దిగా నువ్వు కష్టపడినా నీ బిడ్డలే నిన్ను వెనకటికి నిన్ను బాగా చూసుకుంటా. కానీ నా భర్త నాతో అన్న మాట ఇది, ఈరోజు మీతో నేను చెప్పుకుంటున్నాను. కానీ నిజమైన మాట అండి, మనం ఎంత ప్రేమ ఇస్తామో ఆ పిల్లల రూపంలో మనకి ఆ ప్రేమ అలాగే తిరిగి వస్తుంది కదా. కాబట్టి మనకి మన పిల్లలు మనకి ఎంత ఇస్తున్నారనేది కాదండి, ఎంత పెడుతున్నారు అని కాదండి, మనతో ప్రేమగా మనం మన మనసు తెలుసుకొని మనకు ప్రేమ అనురాగం పంచే పిల్లలు మనతో ఉన్నారు అంటే మనం చేసిన అదృష్టం నేను అనుకుంటున్నాను. కాబట్టి నాకు నా కూతురు ఒక తల్లిలాగా, నేను వాళ్ళకి తల్లిని ఉంటే, వాళ్ళకి తల్లిని అంటే నాకు వాళ్ళు తల్లిలాగా ఉండి ప్రతి ఒక్క ప్రేమ నాకు పంచారు. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసే వాళ్ళకి తెలియాలి. పిల్లలతో మనం ఎంత ప్రేమ ఇస్తామో ఆ ప్రేమ మనకి తిరిగి వస్తుందండి. మన పిల్లల్ని మనం ఎప్పుడూ ప్రేమతోనే పెంచాలి, ప్రేమే ఇవ్వాలి. వాళ్ళకి మనం ఇచ్చే ప్రేమ, మన అమ్మ ఇంత ప్రేమ ఇచ్చిందా, మన నాన్న ఇంత ప్రేమ ఇచ్చాడా అని తలుచుకోవాలన్నమాట. మనం ఒక మాట అనేప్పుడా పిల్లలు మనసు నొప్పించే మాట అనకూడదు. వాళ్ళకి మనం ఒక తల్లిగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా మెదలాలి మన పిల్లలతో. అది కొడుకవని కూతురవని ఏ బిడ్డతో అయినా ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండాలి ఫ్రెండ్స్. నా మనసులో ఉండే భావాలు మీతో చెప్తున్నాను. కరెక్టా కాదా? అవును కదా? ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు. ఫంక్షన్ హాల్ అయితే బాగా సూపర్గా ఉంది. చాలా బాగుంది. అసలు నాకు అనుకోనే లేదు. చూడండి, నా మనవరాలు అయితే చిన్న అల్లరి చేయలేదు. ఏంది మన అమ్మమ్మ బర్త్డే, నిద్ర లేచిన మొదలుకొని హ్యాపీ బర్త్డే అమ్మమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అని చెప్పుకుంటానే ఉంది. ఎంత బాగా చెప్తా ఉందంటే ఆ పసిబిడ్డడా చూడండి, ఆ పసిబిడ్డడా మనకి ప్రేమే ఇచ్చింది. ఎందుకంటే ఆ పసిబిడ్డకి మనం ఎంత ప్రేమ ఇచ్చామనేది తన మాటల్లో తెలిపరుస్తుంది. ఎలా అని నిన్న నైటడా హ్యాపీ బర్త్డే అమ్మమ్మ, I love you అమ్మమ్మ అనింది. అదే మరి పొద్దున్న లేసాడా అమ్మమ్మ I love you happy birthday అనింది. ఎన్ని మాటలు చెప్పిందో ఒక పసిబిడ్డ, అన్ని మాటలు చెప్పింది. చిన్న అల్లరి కాదండి మా ఇంట్లో. మా ఇంటికి మహాలక్ష్మి, మా ఇంటికి నా కూతుళ్ళు తర్వాత ఒక ఎలుగు వచ్చిందంటే ఈ బిడ్డే. ఈ బిడ్డని ఎవరైనా కానీ ప్రేమించే హృదయం పెట్టుకోలే కానీ ద్వేషించే హృదయం పెట్టుకోకూడదు. ఈ బిడ్డ ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఇష్టపడుతుంది, ప్రతి ఒక్కరిలో ప్రేమ ఎతుకుతుంది ఈ పసిబిడ్డ. కానీ బంగారు తల్లి చెప్పాలంటే మా ఇంటికి ఒక దేవత. ఆ దేవత ఎంత ముద్దుగా ఆడుకుంటాందో. ఈ మా అమ్మమ్మ బర్త్డే ఇది అని చెప్పేసి బలూన్స్ ఎత్తుకొని ఆడుకొని, అయ్యయ్యో బాబాయ్, దాని అల్లరి చిన్న అల్లరి కాదండి, చిన్న చిన్న అల్లరి కాదు కదా. నేను నా అల్లుడితో చెప్తున్నా, నాకు దీనికి మించింది ఇంకేం వద్దు నాయనా. నేను ఏ రోజు నా బిడ్డల దగ్గర నుంచి నేను ఏది ఎదురు చూసింది లేదు. నా బిడ్డలకు ప్రేమే ఇచ్చినాను, నా బిడ్డల ఆనందమే ఎతికినాను అని నా అల్లుడితో చెప్తా అంటే అప్పుడు మా అల్లుడు అంటున్నాడు, కరెక్టే కదా అనేసి. ఎందుకంటే వాళ్ళ ఆనందం మన ఆనందం అండి. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టు. అవునా కదా? నా మనసుకు అనిపించింది ఈరోజు నా బర్త్డే, నీ ఆనందంతో ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలి అని చెప్పేసి నేను అప్డేట్ ఇస్తున్నాను ఈ వీడియో. సరేనా? చూడండి, నా మనవరాలు, నాకు మనవరాలు పక్క పెడితే అది మా అమ్మ. నాకు మా అమ్మ మళ్ళా పుట్టింది అనుకునేది. ఆ బంగారు తల్లిలో నేను ఎప్పుడు అలాగే అనుకునేది. కాబట్టి మా అమ్మతో చేరి నేను ఆడుకుంటా ఉంటాను. నాకెప్పుడు బోర్ కొట్టదు మా అమ్మ నాతో ఉన్నంత వరకు. మా అమ్మ నాతోనే ఉంది అని నేను ఎప్పుడు అనుకుంటా. చూడండి ఎంత ముద్దుగా ఎంత బాగా అది ఆడుకుంటా అంటే, ఈ బాబాయ్ ఇటు వెళ్తుంది అటు వెళ్తుంది, ఆ కెమెరామెన్ని పిలుస్తుంది, ఫోటో ఎలా తీ ఎలా తీ అంటుంది, ఏమి అల్లరి చేస్తుందో. పుట్టినరోజు మనం ఇచ్చే ప్రేమ ప్రతిరోజు పుట్టినరోజే కదా, అవునా కదా? మనం పుట్టింది, మనం జన్మం ఎత్తింది, మనం మర్చిపోయే తేడా, మన పిల్లలు మనం ఇచ్చిన ప్రేమ వాళ్ళు మనకు గుర్తు తెప్పిస్తారు, మా అమ్మ నువ్వు పుట్టినరోజు అని. కానీ ఏ రోజు నేను పుట్టి భూమి పైన ఏ రోజు పుట్టినరోజులు చేసుకునింది లేదు. నా పిల్లలు తల ఎత్తినాకనే నాకు పుట్టినరోజు వాళ్ళు జరిపారు. నేను ఏ రోజు నాకు పుట్టినరోజు అంటే ఏంటో తెలియకుండానే పెరిగిన. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు పుట్టినరోజు అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే మా అమ్మ మా నాన్న నాకు పుట్టినరోజులు అవన్నీ ఏం తెలియకుండానే పెంచారు. ఏంటో పుట్టాము పెరిగాము అనే దీంతోనే ఉండేది. బంగారు తల్లి నేను కేక్ తినిపిస్తాను మా అమ్మమ్మకని చెప్పి ఎంత బాగా ఎత్తుకొని వచ్చి కేక్ ఎత్తి తినిపిస్తూ ఉంది. చూడండి అది ఎంత ముద్దుగా కేక్, కూర్చో అమ్మమ్మ కూర్చో అని కూర్చోబెట్టి నా బంగారు తల్లి కోసం నేను కూర్చొని దాని దగ్గర కేక్ తీసుకున్నా. దానికి మించింది ఏం కావాలండి? అది చేసే అల్లర్లకి నాకు నవ్వు ఆపుకోలేక పడి పడి నవ్వుకుంటా బాబోయ్ ఎన్ని అల్లర్లు చేస్తుందో అంత అల్లర్లు చెప్పాలా ముద్దు ముద్దుగా. అది అసలు మా ఇంట్లో మా బంగారు తల్లి లేకపోతే మా ఇంట్లో బర్త్డేనే జరగదు నిజంగానే. తన నవ్వులే మా ఇంట్లో మహాలక్ష్మి కళ. అది ఎంత నవ్వుతా ఎంత హ్యాపీగా తిరుగుతుందో మేము అంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఏమున్నా మేము అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉన్నామంటే ఈ ఒక్క దేవత వల్ల, మాకు ఇయ్యారా తల్లి. అమ్మమ్మ ఇలా పట్టుకో, అమ్మమ్మ అలా చేయి అని ఏం చిన్న బిడ్డ అంటాం ఎంత ముద్దుగా చెప్తుందో నాకు ఆడ. అమ్మమ్మ నువ్వు ఉండు, ఇది బలూన్స్ ఎత్తుకో, ఫోటో తీసుకో అని ఆ కెమెరామెన్ని ఫోటో ఎలా తీ ఎలా తీ అంటుంది. ఎంతో ముద్దుగా అండి. ఇంకేం కావాలండి మనకి చెప్పు? మన పిల్లలు మనకి ప్రేమ. నన్ను ఒక చిన్న పిల్లని చేశారండి నా బిడ్డలు. నన్ను ఎంత చిన్న బిడ్డని చేశారంటే అంత చిన్న బిడ్డని చేశారు.
పుట్టినరోజు పండగే పండగ, ప్రతిరోజు పుట్టినరోజు అన్నట్టుగా నా పిల్లలు నాకు ఈ వీడియో చూసినా, ఫొటోస్ చూసినా నాకు గుర్తుండిపోతుంది. ఓ, నా బిడ్డలు ఎంత ప్రేమ ఇస్తున్నారా, మనం ఎంత పుణ్యం చేశాము, ఎంత ప్రేమ ఇస్తున్నారు అని అనిపించింది తెలుసా. నాకు అంత ఆనందాన్ని ఇచ్చింది. నేను ఒక్కొక్కసారి అనుకుంటా, మా ఆయన నన్ను ఇలా వదిలి వెళ్ళిపోయాడే, నా పిల్లలే నాకు పిల్లలు పెళ్లి చేస్తే ఒక ఇంటికి వెళ్ళిపోతారు, మనకి ఎవరు తోడుంటారు, మనకి ఎవరుంటారు అని. కానీ నా నమ్మకం అనేది ఎక్కడా పోలేదండి. కానీ చాలామంది అన్నారు పెళ్ళి అయితే వదిలేసి వెళ్ళిపోతారు అని అంటే నేను చాలా మందిలో అన్నాను, చాలా మందిలో నేను చాలా అన్నాను. ఏమని, ఏమో మనం పెళ్లి చేస్తాము, మన పిల్లలు మనతో ఉండాలంటే ఎప్పటికైనా ఆడపిల్లలకి పెళ్లి చేయాలి కదా అని అన్నా. పెళ్లి చేసినా మన పిల్లలు మన పక్కన ఉంటే మనకి వాళ్ళు ఇచ్చే ప్రేమ మనం మర్చిపోయేంత ప్రేమ కాదు అది. అంత ప్రేమ ఇస్తారు నా బంగారు ఇది నా బిడ్డలు. ఇంకా దాంట్లో మనకు ఆనందం ఆడికి ఎంత ఆనందం వస్తుందంటే అంత ఆనందాన్ని ఇస్తాడు దేవుడు. అదే అంటారు, భగవంతుణ్ణి నువ్వు ఎంత నమ్ముతున్నావో అంత భగవంతుడు నీకు ఇస్తాడు అని చాలామంది అన్నారు నాతో. చెడు చెయ్యకు, చెడు వినకు, చెడు మాట్లాడుకు, ప్రశాంతం కోరుకో అని అన్నారు. నేను నిజంగానే ప్రశాంతం కోరుకున్నా.